ఆంధ్రానా, విజయవాడ.
ఆంధ్రనా, విజయవాడ? అంటే ఏ టైంకి వచ్చినావు ఇక్కడికి?
నేను పొద్దున 5 గంటలకు వచ్చాను.
5 గంటలకా? నమస్తే guys, welcome back to Sandeep Sandy 16. Guys, ఇప్పుడు నేను ఎక్కడున్నా అంటే మన రామ్ చరణ్ అన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. చూడండి గాయస్, ఇక్కడ పెద్ద కట్ అవుతుంది ఇక్కడ రామ్ చరణ్ అన్నది. సో మళ్ళీ ఇంకా లోపల పోవాలి. లోపల పోతే ఒక ఫ్యాన్స్ అందరూ రచ్చ రచ్చ చేస్తారు. ఎట్లుంటుంది, ఎలా ఉంటుంది, రామ్ చరణ్ అన్న వస్తాడా రాడా చూడాలా. మన ఫ్యాన్స్ అందరు వెయిట్ చేయాలా. ఇప్పుడు మనం ఆడ పోయినాక ఒక రేంజ్లో రేంజ్లో అయిపోతుండో. ఇప్పుడు మన ముందు ఉన్నాడు కూడా ఒకడు తమ్ముడు ఉన్నాడు, ఈడు కూడా రామ్ చరణ్ అన్న ఫ్యాను. హాయ్ ప్రా, రామ్ చరణ్ అన్న గురించి ఏమైనా చెప్తావా?
హాయ్, హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ అన్న.
గైజ్ మనం ఇక ముందుకు వెళ్ళాలి. చూడండి గైజ్, ఇది పెద్ద కట్అవుట్ చూస్తున్నారు గైజ్. ఇగో రామ్ చరణ్ అన్న చూడండి, పెద్ద కట్అవుట్ ఆని చాడు వరకు ఉన్నది, ఇంకా లోపల దాకా ఉన్నది. చూసినా గైజ్. ఇప్పుడు రామ్ చరణ్ అన్న గురించి చెప్పాలంటే ఫస్ట్ ఓన్ ఫ్యాన్ అంటే నేను పవర్ స్టార్ ఫ్యాన్, తర్వాత రామ్ చరణ్ అన్న ఫ్యాన్. నేను ఆల్మోస్ట్ రామ్ చరణ్ అన్నది లాస్ట్ ఇయర్ కూడా వీడియో చేసిన, మీరు చూడండి, నా ఛానల్ ఓపెన్ చేస్తే కనబడతాయి. 2 వీడియోలు చేసిన రామ్ చరణ్ అన్న బర్త్డేలో గైజ్. గైజ్ ఇక పోతూ ఉండాలా గైజ్. చాలా అంటే చాలా బ్యానర్లు ఉన్నాయి, కట్అవుట్లు చాలా చాలా ప్లేసులు అయితే చాలా వేసారు. ఏడికైతే ఆడికి వేసేసారు బ్యానర్లు. చూసారు గైజ్, ఇక్కడ హైలైట్ కనిపిస్తుంది బ్యానర్ మాత్రం.
సార్.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చినావు అన్న ఇక్కడికి?
రామ్ చరణ్ బర్త్డే కానీ ఈరోజు, అందుకని వచ్చిన. రామ్ చరణ్ చూద్దాం.
ఆహా, ఎక్కడి నుంచి వచ్చినావు?
ఆంధ్రానా, విజయవాడ.
ఆంధ్రనా, విజయవాడ? అంటే ఏ టైంకి వచ్చినావు ఇక్కడికి?
నేను పొద్దున 5 గంటలకు వచ్చాను.
5 గంటలకా? ఆహా, ఎప్పటి నుంచి ఫ్యాన్ అన్న నువ్వు?
నేను మగధీర సినిమా నుంచి ఫ్యాను.
ఆహా,
రామ్ చరణ్ అంటే పిచ్చి.
దయ ఫ్యాన్.
డాడీ ఫ్యాన్స్ ఆర్సీఎన్ కూడా వేయించిన చేయి మీద.
అచ్చా అన్న, రామ్ చరణ్ అన్న గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఈరోజు బర్త్డే కన్నా అందరు మంచిగా ఉండాలని, మంచి మంచి సినిమాలు తీయాలని, మంచి మంచి అప్డేట్ రావాలని అట్లా.
ఇప్పుడు రామ్ చరణ్ అన్న కొత్త సినిమా వస్తుంది కదా, దాని గురించి మన
ఆర్సీ మంచిగా ఉండాలని సినిమా, అన్ని సినిమాలు బాగుండాలని, మంచి మంచి అప్డేట్ రావాలని అట్లా.
ఇప్పుడు చాలామంది అక్కడ ఫ్యాన్స్ ఉన్నారు అందరూ. నువ్వు 5 ఏళ్ళ నుంచి వచ్చిన అన్నావు, ఇప్పుడు అక్కడక్కడ ఏమేమి పెట్టారు?
అక్కడ మజ్జిగ ఇచ్చారు, ఇంకా మంచినీళ్ళు ఇచ్చారు, స్వీట్ పెట్టారు. అది ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు కాబట్టి అందరికీ మంచిగా హెల్ప్ చేశారు.
ఇప్పుడు టైం అవు చాలామంది గోగూర అంట, విజయవాడ అంట, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు.
అవును.
ఇప్పుడు ఎంత అవుతుంది టైము? 2 అవుతుంది.
2 అవుతుంది.
లంచ్ కూడా పెడతానంటావా?
పెడతారు.
పెడతారా? ఇక చూడాలా. నేను కూడా ఈ లోకల్ నుంచి వచ్చిన, నేను కూడా రామ్ చరణ్ ఫ్యానే. సరే సరే, రైట్ అన్న.
ఓకే.
మనం ఏంటో చెబుతాం. అసలు మనం దేనికి వచ్చినామో, మనం ఏంటో, మనం ఏంటి ఇక్కడ ఎన్ని పడి కష్టాలు ఏంటో. మనం తణుకు నుంచి వచ్చిన వాళ్ళం. మేము ఆరుగురు 10 మంది దాకా వచ్చినాం. ఫుడ్ లేదు, ఏమి లేదు, పొద్దు నుంచి ఇక్కడ ఉన్నాం. అంటే మా దేవుడు చూడాలి కల్లారా, చూస్తే మా కడుపు నిండిపోయినట్టే. అన్నను ఎన్నిసార్లు చూసినా మాకు దేవుడితో సమానం, తను తీరదు. పొద్దున్న వచ్చి వచ్చిన అసలు ఎవడు కూడా అన్నన్న బయటికి రానేస్తా.
తిరుపతి దర్శనం కూడా ఇంత వెయిట్ చేయలేదండి.
అసలు తిరుపతిలో కూడా ఇంత వెయిట్ చేయలేము మేము. దేవుడి కోసం, పాదయాత్ర కోసం చూడరా అన్న.